లైట్ పడద్దు, ఆ లైట్ పల్లె.
అయితే నేను ఊరుకున్నాను అనుకుంటారు అందరూ.
Hi hello welcome back to our channel. నేను మీ తరుణి. మన పాండురంగ సాంగుల్లో చీరలతో అలంకారం అయితే జరుగుతుందండి ధనుర్మాస మహోత్సవంలో భాగంగా.
ఎన్ని మడతేసినారు ఇప్పటికి? ఎంచలేనన్ని వచ్చినాయా చీరలు?
డే నైన్ ఈవినింగ్ అయితే ఇలా మా కోలాటం సభ్యులు, మా గోదాగోష్ఠి సభ్యులు చీరలన్నీ మడతేస్తున్నారండి. చీరలన్నీ కూడా పదవ రోజు స్వామివారి అలంకారానికి ఉపయోగిస్తారండి. ఆ వీడియో ఫుల్గా ఇందులో ఉంది, చూసేయండి.
వాళ్ళు చీరలు మడతేచ్చ అంటే జ్యోతి వాళ్ళు పూలు కుడుతున్నారు.
కట్టి మైనం మైనం పెడతారు. ఇప్పుడు అరవళ్ళు కూడా ఆ పూలదండలు చేయాలంటే అన్ని పూలదండలు వేయరు. ఆ షేపు డిజైన్ చేయాలనేది రౌండ్గా, దాని మీద పూలు అతికించుకుంటూ వస్తారు. అది గజమాల మాదిరి. వాళ్ళు వేసేది ఏముంది, ఇది వరకే. ఈ కమ్మ కట్టినది కనిపిస్తుంది కదా, అది ఊరికే.
తరుణ్ తీస్తున్నావా?
ఉమ్ పాపం కష్టపడుతుంది.
నాకు పంపి మళ్ళీ.
తరుణ్ ఫోనే ఇది.
ఇప్పుడు అమ్మవారి మొన్న వచ్చింది కదా వెనకాల
తరుణ్ది అది సెల్.
ఉమ్ ఉమ్
ఆర్చింగ్ అది మెరవనికి అదంతా
అవతల పోతే బాగుంటది అనుకుంటే.
అవి మార్చుకుంటూ ఉండాలి మళ్ళీ మళ్ళీ. ఇప్పుడు అయ్యప్ప స్వామి వాళ్ళు కూడా అంతే, మెరవనికి తీస్తారు కదా వాళ్ళు కూడా అంతే, మళ్ళీ మళ్ళీ మొత్తం చేసుకుంటానే ఉంటారు. ఇది వడ్డాను అనుకో.
నమః. ఓం స్మృతిం మృతి పురాణం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మల లక్ష్మీ నివాస నిరవధ్య గుణైక సింధు సంసార సాగర సముద్ధరణైక సేతు విజయీ భవ వెంకటశైలపతే కమలామృతతోనుతకుంకుమతో నియతారుణితాతురనీలతను విజయీ భవ వెంకటశైలపతే మంగళం ప్రాయస్వచరణౌ పుంసాం శరణ్యత్వేన పాణినా కృపయా దిశతే శ్రీమద్వెంకటేశాయ మంగళం. దయామృతతరంగిణ్యాస్తరంగైరివ శీతలై అపాంగైసించతే విశ్వం వెంకటేశాయ మంగళం. సద్భూషాంబరహేతీనాం సుషమావహమూర్తయే సర్వార్థిశమనాయాస్తు వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ
విదర్యాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం.
ఆచార్య పురోగమై
సర్వై చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
సత్కృతాయ సుమంగళం.
సర్వదివ్య మంగళ విగ్రహాయ
శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే నారాయణాయ నమః.
గోవింద అంబరీష గోవింద గోవింద జయ ప్రహ్లాద గోవింద గోవింద జయ ఇందిరారమణ గోవింద. మంత్రపుష్పం తీసుకో. హరి ఓం శ్రీ.
ఇదండి పదవ రోజు మా శ్రీ పాండురంగ స్వామి దేవాలయంలో మా గోదారంగనాయక స్వామివారు జరిపించుకున్న ధనుర్మాస పూజల్లో భాగంగా చీరలతో అలంకారం అయితే ఈరోజు అత్యద్భుతంగా వచ్చిందండి. ఇందుకు నాకు సాయపడిన గోదాగోష్ఠి సభ్యులు అలాగే మా కోలాటం సభ్యులు అందరికి కూడా ధన్యవాదాలండి. వీడియో గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.